రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత ఉన్నాయి, విషయాలు అయితే మనం కనుక్కుందాం ఇక్కడ. నమస్తే అండి.
నమస్తే అన్న.
ఒక్కసారి మన మీ పేరు, మీ లొకేషన్ ఒకసారి చెప్పండి.
మాది వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట.
ఓకే
మా మా డైరీ పేరు వచ్చేసి బాబీ dairyfarm.
ఓకే
మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు murra గేదెలు అమ్మడం కొనుగోలు చేస్తామండి మేము ఇక్కడ.
ఓకే. ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయి ఇప్పుడు సేల్ కోసం?
మన దగ్గర మన దగ్గర మన సేల్కి వచ్చేసి పదిహేను గేదెలు ఉన్నాయన్న రెడీగా సేల్కి.
పదిహేను గేదెలు. ఓకే, మొత్తం పదిహేను గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. వీటి అందాదా, వీటి పాల కెపాసిటీ ఎంత ఉంటుంది అందాదా వీటిది మొత్తం కూడా?
రోజు పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయన్న మన దగ్గర.
పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చాయి.
పాలు గ్యారంటీతో అమ్ముతాం. మీకు ఏ తేడా వచ్చినా గేదెని మారుస్తాం. పది నుంచి పదిహేను రోజుల్లో రీప్లేస్మెంట్ చేస్తాం.
ఓకే
మన దగ్గర అన్ని గ్యారంటీలు ఉంటాయి. మన డైరీ వచ్చేసి హైవే పక్కనే, జగ్గంపేట పక్కనే, హైవే పక్కనే.
ఓకే, హైవే పక్కనే ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఒక్కొక్క గేదె గురించి ఒకసారి చెప్పవా బాబీ? చూసుకోవచ్చు, మనది ఇప్పుడైతే రాజమండ్రి దగ్గర ఉన్నామండి. మొత్తం హైవేకే పక్కనే ఉంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి ప్యూర్ murra ఇది. రెండో ఈత ఇది.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. రెండో అయితే నాలుగు రొమ్ములు కూడా చూడు.
నాలుగు రోజుల్లో డెలివరీ అవ్వడానికి రెడీగా ఉంది.
ఒక నాలుగు రోజులు టైం పడుతుందా? ఒక డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
ఓ పద్నాలుగు లీటర్లు ఇస్తుంది పూటకి ఏడు ఏడు.
పద్నాలుగు పూటకి ఏడు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఎన్నో అయితే ఉంటుంది ఇది అందాదా? రెండో అయితే, రెండో ఈత గేదె చూసుకోవచ్చు.
అది రెండో ఈత అన్న. ఇది మూడో ఈత అన్న ఇది.
మూడో ఈతలో ఉందా? ఓకే, నాలుగు రొమ్ములు కూడా చూసుకోండి, దారాలు కూడా చూసుకోండి, అట్లాగే సమానంగా ఉన్నాయి మరి అంత గ్యాప్ కూడా. ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ఇది పన్నెండు లీటర్ల పాలు కెపాసిటీ అన్న రోజు.
పన్నెండు లీటర్లు. ఏ మనకి ఎన్ని రోజులు డెలివరీ టైం అవుతుంది? ఇంకా వారం రోజుల్లో టైం పడుతుంది.
ఇంకా వారం రోజులు ఉందన్న డెలివరీ టైం.
పన్నెండు లీటర్లు అయితే చెప్తున్నారు వాళ్ళు డెలివరీ అయితే. ఇది
ఇది పదహారు లీటర్ల కెపాసిటీ అన్న. ఇంకా ఎండడానికి వారం టైం ఉంది.
పదహారు లీటర్లు, వారం ఉంది ఇంకా. ఓకే, డెలివరీ అయిన తర్వాత ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
పదహారు లీటర్ల పాల కెపాసిటీ అన్న రోజుకి.
పదహారు లీటర్లు. ఓకే, ఇది డెలివరీ అయిందా?
ఇది వచ్చి డెలివరీ అయిందన్న. ఇప్పుడు నాలుగు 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 రోజులు అవుతుంది ఇప్పటికి.
ఎన్ని రోజులు అవుతుంది అందాదా? నాలుగు రోజులు అవుతుంది. మంచి పాలు వచ్చినాయా?
ఇప్పుడు ప్రజెంట్ ఐదు ఐదు అవుతుంది.
ఐదు ఐదు లీటర్లు. ఓకే, ప్రజెంట్ అయితే ఐదు లీటర్ పాలు పాలు దూడ కూడా ఉందని చెప్తున్నారు.
ఇది డెలివరీ అయిందన్న. ఇది రాత్రే డెలివరీ అయింది.
ఇది ఓకే, జున్ను పాలు ఉన్నాయి,
ఇది జున్ను పాలు దీనికి ప్రజెంట్ ఇప్పుడు నాలుగు అలా ఉన్నాయి.
నాలుగు లీటర్ల పాలు. పూటకు వచ్చేసి నాలుగు లీటర్ల పాలు ఉన్నాయి.
అవునన్న.
ఓకే, ఇది వచ్చేసి
ఇది ఈనిందన్న.
ఈనిందా ఇది కూడా? ఓకే ఓకే,
పది రోజులు అవుతుంది. పన్నెండు పన్నెండు లీటర్లు అవుతుంది ఇది ప్రజెంట్.
పన్నెండు లీటర్. ఓకే, ప్రజెంట్ అయితే ఆరు ఆరు లీటర్ పాలు ఇస్తుంది.
అవునన్న.
ఓకే, రేట్ ఎంత ఉంటుంది అందాదా?
ఇది ఎగ్జాక్ట్గా వచ్చి లక్ష ఇరవై లక్ష ముప్పై అలా పడుతుంది అన్న.
ఓకే, లక్ష ఇరవై లక్ష ముప్పై మాట్లాడుకోవచ్చు.
ఇది
స్టార్టింగ్ ప్రైస్ ఎంత మన దగ్గర?
తొంభై వేల కాడి నుంచి ఒకటి యాభై ఒకటి అరవై వరకు ఉంటాయన్న.
ఓకే, తొంభై వేల నుంచి అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇది దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఇంకా వారం రోజులు టైం ఉందన్న డెలివరీ అవ్వడానికి.
వారం రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి. ఓకే, ఎన్నో ఈతలు ఉంది ఇది?
రెండో ఈత అన్న అది.
రెండో ఈతలు ఉంది. ఇది వచ్చేసి
ఇది రెండో ఈత అన్న. ఇది వారం రోజులు టైం ఉంది డెలివరీ అవ్వడానికి.
ఇది కూడా వారం రోజులు టైం ఉందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి. ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తే డెలివరీ అయితే?
ఓ పద్నాలుగు లీటర్ల పాలు వద్దన్న.
పద్నాలుగు లీటర్ పాలు. ఓకే
ఇది ఇది రాత్రే డెలివరీ అయిందన్న. ఇది దాని దూడ వచ్చేసి అదిగో అక్కడ పడుకుంది.
ఓకే, దూడ. ఓకే, ఇక్కడ దూడలు కూడా కనబడుతున్నాయి చూసుకోండి, అన్నీ కూడా దూడలు కూడా ఉన్నాయి.
దీన్ని
పదహారు లీటర్ల పాల కెపాసిటీ. ఇప్పుడు ఎన్ని ఎన్ని పాలు ఇస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే పొద్దున్న ఒక జున్ను పాలు తీసామన్నా, ఒక ఆరు లీటర్లు తీసాం.
ఆరు లీటర్లు చేశారు.
అవునండి,
ఓకే, రైతులు ఇక్కడ చూసుకోవచ్చా రెండు పూటలు?
రెండు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని అన్ని విధాలుగా తీసుకెళ్ళొచ్చన్న.
ఓకే
ఒకవేళ రొమ్ముకి మైకి అన్ని విధాల గ్యారంటీ.
ఓకే, అన్నీ కూడా గ్యారంటీతోనైతే ఇస్తామని కూడా చెప్తున్నారు బాబీ dairyfarm వాళ్ళు అయితే. మనకైతే
వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండి స్టే చేసి చూసుకోవడానికి కూడా రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్న ఇక్కడ మనకు.
ఓకే, రూమ్ కూడా ఉంది ఇక్కడ ఉండడానికి, అన్నీ కూడా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకొని జాగ్రత్తగా అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇప్పుడు బాబీ మన దగ్గర ఇప్పుడు రేట్ ఎట్లా ఉన్నాయి అంటే వర్షాకాలంగా తగ్గలేదా రేట్లు ఏమన్నా?
వర్షాకాలం కదన్న, మొన్నటి వరకు అయితే ఒకటి ఎనభై ఒకటి తొంభై అమ్మినాయి అన్న.
ఓకే ఓకే, ఇప్పుడు
ఇప్పుడు ఒక గేదె మీద ఒక ఇరవై వేలు తగ్గింది.
ఇరవై వేలు తగ్గిందా గేదె మీద?
అవునన్న, ఇరవై ముప్పై వేలు తగ్గింది వర్షాకాలం కాబట్టి.
ఓకే
అలాగే రైతు సోదరులకి అందరికీ మరో విన్నపం అన్న, డైరెక్ట్గా మీరు మా దగ్గరికి వచ్చారంటే గేదె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తామన్నా. మీరు ఒక తప్పు చేస్తున్నారు, ఒక రాజమండ్రి ఏరియాకి వస్తున్నారంటే ఆ ఏరియాలో ఎన్ని ఎన్ని డైరీలు అయితే ఉన్నాయో అన్ని డైరీలకి ఫోన్ చేసి వస్తున్నారో, అదే ఒక ఒక డైరీ వాళ్ళకి ఫోన్ చేసి డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అన్నీ చూపించమంటే కరెక్ట్గా ఉంటుంది. మీరు ఆ తప్పు చేస్తున్నారో తప్పు చేయకుండా మీరు గేదెలు తీసుకుందాం అనుకున్నప్పుడు ఒకరికి ఫోన్ చేసి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అక్కడికి వెళ్ళి అన్ని విధాలుగా చూసుకుని మీకు నచ్చకపోతే అప్పుడు వేరే చోటకి వెళ్ళొచ్చని చెప్పడం జరుగుతుందన్న.
ఓకే, ఒకరికి ఫోన్ చేసి డైరెక్ట్ నేరుగా వాళ్ళ ఫామ్కి వస్తే మాత్రమే తగ్గుతుంది.
వచ్చేటప్పుడు ఈ ఏరియాలో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఫోన్ చేసి వస్తున్నారన్న.
ఓకే,
వాళ్ళ గేదెలు తీసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళ వెనకాల పది మంది కూడా వస్తున్నారన్నమాట.
అచ్చా అచ్చా ఓకే, దానివల్ల రేట్లు పెరుగుతున్నాయి.
రేటు పెరుగుతుంది కొంచెం.
ఓకే, ఇప్పుడైతే గేదె మీద ఒక ఇరవై వేలు తగ్గింది, నేరుగా వస్తే మంచిగా గేదె తక్కువ ధరలు తక్కువ ధరలో తీసుకుపోవచ్చు, తగ్గించిస్తారు.
అవును, గేదె మీద పదివేలు పదిహేను వేలు తగ్గించేస్తామన్న. అవును,
ఓకే, ఇప్పుడు మన ఫామ్లో బాబీ dairyfarm లో తీసుకుంటే రైతులకు ఏం గ్యారంటీ ఉంది?
మీకు రొమ్ముకి మైకి గ్యారంటీ ఇస్తామన్నా.
ఓకే,
ఒకవేళ డెలివరీ అయిన గేదెలు ఉన్నాయనుకోండి, వాళ్ళు పాలు చూసుకుని తీసుకెళ్ళొచ్చు. సూడి గేదెలు కానీ తీసుకెళ్ళినట్టయితే పది నుంచి పదిహేను రోజులు గ్యారంటీ ఇస్తామన్న. రొమ్ముకి కానీ మైక్ కానీ ఏ కంప్లైంట్ వచ్చినా గేదెని మార్చి గేదెని ఇస్తాం పది పది పదిహేను రోజుల నుంచి.
guarantee sir. ఓకే, డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లోపు మధ్య మళ్ళీ రిటర్న్ ఇస్తారు.
అవునన్న, ఎక్స్చేంజ్ మార్చి వేరే దాన్ని ఇస్తామన్న.
ఓకే, ఇప్పుడు కనబడుతున్నాయి మొత్తం కూడా అన్నీ కూడా సేల్కు ఉన్నాయండి. ఇక్కడ ప్రజెంట్ అయితే బాబీ dairyfarm లో ఉన్నాం. పాల కెపాసిటీ వచ్చేసి పన్నెండు నుంచి పదహారు లీటర్ పాలు ఇచ్చేవి, తొంభై వేల నుంచి అయితే లక్ష యాభై వరకు రేట్లు అనేది ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పాలు ఇచ్చే గేదెలు తీసుకునేటప్పుడు అయితే పాలు చెక్ చేసుకోండి, ఆ ప్రెగ్నెంట్ తీసుకునేటప్పుడు అయితే కొంచెం అయితే చూసి మాట్లాడుకోండి. డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదని ముందైతే మాట్లాడుకొని జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఇక్కడ ఒకసారి ఒకసారి అయితే అడ్రస్ చెప్పు బాబీ, ఒకసారి అడ్రస్ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పా.
మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అన్న. మా ఫోన్ నెంబర్లు వచ్చి double seven two double nine five double nine five nine, ఇంకో నెంబర్ వచ్చి seven five one triple nine three triple eight. అలాగే మీకు గేదెలు తీసుకున్న తర్వాత ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉందండి మా దగ్గర. మీకు పది గేదెలు తీసుకున్నట్టయితే డీజిల్ నిమిత్తం ఇస్తే ట్రాన్స్పోర్ట్ మాకు పెద్ద బళ్ళు ఉన్నాయండి, పంపించడం జరుగుద్ది అన్న.
ఓకే, ట్రాన్స్పోర్ట్ కూడా మన ఫామ్ నుంచి వెహికల్స్ ఉన్నాయి డైరెక్ట్ ఎక్కడికి ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా.
వెహికల్స్ ఉన్నాయి, ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంది.
కొంతమంది Transport Free అంటున్నారు, అది నిజమేనా?
Transport Free అన్నది ఇక్కడ వరకు రప్పించుకోవడానికి అలా చెప్తారన్న, Transport Free ఏమి ఉండదు.
ఓకే
కాకపోతే డీజిల్ నిమిత్తం ఇస్తే బళ్ళు సెట్ చేయడం జరుగుద్ది ఇక్కడ.
ఓకే, ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ ఏముండదు, కానీ డీజిల్ నిమిత్తం అయితే ఇస్తారు కాబట్టి.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ గట్రా ఏమి ఉండదు. అవునండి, ఏదో మనుషుల్ని రప్పించుకోవడం కోసం అనేసి Transport Free అది ఫ్రీ ఇది ఫ్రీ అని చెప్తా ఉంటారు, అది అన్నీ కరెక్ట్ కాదు.
Okay okay Babu, thank you thank you very much.
Okay, thanks.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.